హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వరంగల్ వచ్చామండి. వెయ్యి స్తంభాల గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడైతే మేము ఎంట్రీ అయ్యామండి. అక్కడైతే ఫోటో దిగాము, ఇంకనైతే వీడియో తీయలే. ఇదైతే మేము వెయ్యి స్తంభాల గుడికి ఎందుకు వచ్చామంటే బాపట్ల నుండి అయితే మా ఫ్రెండ్ వచ్చిందండి. ఆ అక్కకైతే కొన్ని లొకేషన్ చూపిద్దామని తీసుకొచ్చానండి. నేనైతే ఇంతకుముందు ఒకసారి వచ్చాను ఇక్కడికి. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్ అయితే. లోపలైతే పెద్ద శివుడు ఉంటాడండి. ప్రతిరోజు అభిషేకం చేస్తారు. పెద్ద నంది కూడా ఉంటుంది శివుడికి ఎదురుగా. ఇక్కడైతే ఇది వెయ్యి స్తంభాల గుడి అంటారు. ఈ గుడికి సంబంధించిన మొత్తం అయితే వెయ్యి పిల్లర్లు ఉంటాయండి. ఇక్కడైతే బోర్డు మీద ప్రతి ఒక్కటి మనకు వివరించి తెలియకపోయినా ఎక్కడ ఏ ప్రదేశం ఏది ఉంటుందో చూడాలి, ఈ గుడిని ఎలా నిర్మించిర్రు, ఎవరు నిర్మించిర్రు అని ప్రతి ఒక్కటి అయితే ఇక్కడ ఉంటుందండి. ఈ బోర్డు మీద కూడా ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. మహాదేవ రాజులు అయితే కాకతీయ రాజులు ఈ గుడిని అయితే నిర్మించిరండి. ఇక్కడైతే మ్యాప్ ఉంటుందండి. మనం ఎక్కడికి వెళ్ళాలి, వరంగల్లో ఏం చూడాలన్నది ప్రతి ఒక్కటి అయితే ఇందులో చూసుకోవచ్చండి. చదువుకున్న వాళ్ళకైతే ఈజీగా అర్థం అయిపోతుంది. ఈ ప్రతి ఒక్క బోర్డు మీద అయితే, ఎందుకంటే ఎవరైనా తెలియని చాలా అండి, ఆంధ్ర ఉండే ఎక్కడెక్కడ ఉండే ఏ ప్రదేశం నుండి అయినా ఈ వరంగల్ వచ్చి అయితే ఇవన్నీ చూస్తారండి. లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రతి ఒక్క దేవుణ్ణి అయితే దర్శించుతారు. ఇక్కడ కొన్ని సినిమాలు కూడా షూటింగ్ కూడా జరిగినాయండి గతంలో, ఇప్పుడైతే లేదు. వర్షం సినిమా తీశారు ఇక్కడ కూడా. చాలా చక్కగా ఉంటుందండి. ఎందుకంటే చాలామంది ఇట్లా స్కూల్ పిల్లలైనా వాళ్ళు వీళ్ళు టీచర్స్ అయినా టూర్ వేసి ప్రదేశాలకైతే వచ్చి లొకేషన్ మస్తు ఎంజాయ్ చేస్తారండి. ఈ గుడి ఏంటంటే స్పెషల్ రాతితో కట్టినాయండి. ఇక్కడ చూడండి మూడు శివలింగాలు అయితే ఉన్నాయి. ఇక్కడ మూడు శివలింగాలు ఉన్నాయి. నేను ఒకసారి పోయినప్పుడైతే లేవండి, ఇప్పుడైతే పెట్టారు. లోపల కూడా సేమ్ ఇలానే కానీ పెద్ద శివలింగం ఉండదండి. రోజు నిత్య పూజలు అయితే జరుగుతాయి, అభిషేకం అయితే. లోపలికి అయితే సెల్ తీసుకెళ్ళారండి, బయటనే మనం వీడియోస్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు శ్రావణం కాబట్టి చాలామంది ఉన్నారండి. మేము వెళ్ళే వరకు అయితే పన్నెండు అయింది. చాలా ఎండ ఉంది. ఈ ఎండకైతే వీడియోస్ తీయాలంటే ఇబ్బంది ఉండే కానీ తప్పదు కదా, మనం వెళ్ళినాం కాబట్టి కంపల్సరీ నేను అది షూట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇంకైతే వీడియో తీసాను. చాలా ఎండలు అయితే కొడుతున్నాయి, చాలామంది వచ్చిరండి. ఈ గుడికి ఏంటంటే వెయ్యి స్తంభాలు అయితే ఉంటాయండి. గుడి నిర్మించడానికి అయితే ఇలా చేశారు. గుడి సూపర్గా ఉంటుందండి. బయట అయితే ఫొటోస్ లొకేషన్ అయితే వెరీ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడ సినిమా తీశారని చెప్పాను కదా, వర్షం సినిమా అయితే. ఇక ఎక్కువ ఏంటంటే సాంగ్స్ కూడా వేస్తారండి చాలామంది. వర్షం సినిమాల సాంగ్స్ అయితే మొత్తం ఇక్కడే షూట్ చేశారు. ఇంకా నైతే ఇప్పుడు ఇలా కట్టి రండి. మనమైతే దేవుడి దర్శనానికి లైన్లో ఉండాలి. మనం పూజ చేయించుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఫిఫ్టీ రూపీస్ టికెట్, ఐదు వందలు అలా ఉంటుంది. మనం ఇప్పుడైతే చాలామంది కొంచెం పొద్దున ఎక్కువ దర్శనానికి వస్తారండి. ఇప్పుడైతే ఎండ కొడుతుంది కాబట్టి చాలామంది పొద్దున్నే వచ్చి దగ్గర ఉండే వాళ్ళే దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. ఇంకా చాలా దూరం దేశం నుండి వచ్చే వాళ్ళు అయితే ఇంకా తప్పదు. అందరూ అయితే ఎక్కువ బయట ఎక్కువ ఫొటోస్ దిగుతారండి. సూపర్గా ఉంటుంది లొకేషన్. ఈ గుడికి స్పెషల్ ఏంటంటే నాకు తెలిసి శివలింగమేనండి. శివలింగమే పవర్ఫుల్ దేవుడు అని అయితే చెప్పుకుంటారు చాలామంది వస్తారు. శివరాత్రి అప్పుడు అయితే బాగుంటారండి.
డెకరేషన్ అయితే సూపర్ చేస్తారండి. శివరాత్రి అప్పుడు బాగా అంటే బాగుంటుంది, శివుడిది కాబట్టి, శివుడికి సంబంధించింది కాబట్టి చాలామంది అయితే భక్తులు వస్తారు. ఇక్కడైతే ఎక్కువ టికెట్ అలా ఏమైతే ఎక్కువ ఉండదండి, ఫ్రీ దర్శనమే. మేమైతే ఫ్రీ దర్శనమే వెళ్ళాము. గుడి ముందు స్థలం ఉంటుందండి, బతుకమ్మ పెట్టి కూడా ఆడుతారు నాకు తెలిసి. చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అక్కడైతే సెక్యూరిటీ గార్డు వాళ్ళు వీళ్ళు కూడా ఉంటారు. ఎక్కువ ఏంటంటే స్టూడెంట్ అమ్మాయిలు ఎక్కువ పా ఎంజాయ్ చేయడానికి అయితే వాళ్ళే ఎక్కువ వస్తారండి. కాలేజీ నుండి వెళ్ళి అప్పుడప్పుడు ఎలా అంటే టూర్ వేస్తారు కదా, కాలేజీ తరపున కానీ స్కూల్ తరపున కానీ పిల్లల్ని అయితే తీసుకొస్తారు. పెద్దవాళ్ళు అయితే దర్శనానికి వస్తారు. మేము పోయినప్పుడు అయితే చాలామంది ఒక దాదాపు రెండు మూడు వందల మంది అయితే టీచర్స్ తీసుకొని వచ్చారండి.
ఇక్కడైతే పెద్ద నంది ఉంటదండి శివుడికి ఎదురుగా వెయ్యి స్తంభాల గుడి ముందు అయితే.
ఇక నేనైతే లైన్లో ఉన్నాను కదా. ఇప్పుడైతే ఇప్పుడైతే గుడి ముందు మనం లోపలికి వెళ్ళేటప్పుడు అయితే ఏనుగులు ఉంటాయండి రెండు, అటొకటి ఇటొకటి అయితే ఉంటుంది శివుడి ముందు. నేనైతే గుడి లోపలికి వెళ్ళాను. లోపలికి అయితే సెల్ తీసుకెళ్ళని వెళ్ళాను, ఇంకా బయటకు వచ్చాను. గుడి ఎదురుగానే శివలింగానికి ఎదురుగానే ఇక్కడైతే పెద్ద నంది ఉంటుందండి. ఇంకా నేనైతే చూశాను. ఇంకా లోపలికి తీసుకుందాం అనే వరకే అద్దమ్మ తీసుకోవద్దని చెప్పారు. ఇంకా సైలెంట్ అని అలా ఫోన్ ఇచ్చి నేను దర్శనానికి అయితే వెళ్ళానండి. దర్శనం చేసుకొని ఇలా వస్తుర్రు చాలామంది అయితే. లోపలైతే చాలా బాగుంటుందండి. నేను ఎందుకంటే దీంతో టూ టైమ్స్ చూశానండి కాబట్టి నాకైతే బాగా అనిపించింది. కొంచెం మనం దేవుళ్ళు అంటే ఎక్కువ నమ్ముతాము కాబట్టి నాకు ఇంకా శివుడు అన్న సాయిబాబా అన్న ఇలా అంటే చాలా ఇష్టం. ఇంకా రాఘవేంద్ర స్వామి అంటే కూడా ఏ దేవుడైనా శివుని ఆజ్ఞ లేని చీమ కూడా కుట్టదంటారు కదా ఫ్రెండ్స్, బహుశా అది కరెక్ట్ నిజమండి. ఏ దేవుడు ఎవరితో ఎలా బంధం ముడేయాలో ఏదైనా దేవుడు అనుగ్రహం లేనిది ఏది కాదండోయ్. ఇంకోటి అయితే అంత అయిపోయింది, దర్శనం అయినా అయితే బయటకు వచ్చిన. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బీభత్సమైన ఎండ ఉందని చెప్పాను కదా, మొత్తం మొహం అయితే కర్రగా అయిపోయింది. ఇంకా ఇక బయట అయితే కొంచెం చెట్ల నీడకుందామని ఇంకా దర్శనం అయినాకనైతే ఇక బయటకు వచ్చాను. ఇంకొకటి ఎదురుగా కట్టారండి. ఇంకనైతే అక్కడ కొన్ని ఫొటోస్ దిగుదామని నంది దగ్గరికి వచ్చి కూడా మీకు చూపిద్దామని వీడియో తీశాను. ఇలాంటి నంది మీరు ఎక్కడ ఇంత పెద్దగా చూసారండి? నేనైతే చూశాను, ఇది కూడా చూశాను. ఇక్కడైతే అంతకుముందు కొంచెం ఇది రిపేర్లో ఉండే, ఇప్పుడైతే మంచిగా వేసిర్రండి. కలర్ అవి వేసి అయితే మంచిగా వేసిర్రు. చూడండి ఫ్రెండ్స్, శివుడికి నంది అంటే చాలా ఇష్టం అండి. ఏమో అంటారు కదా నంది, బట్ శివుని గురించి ఉంది పెద్ద స్టోరీ కానీ కొంచెం మనకు తెలియదు, తెలిసిన కాడికైతే చెప్తా నేను. విజయక్క కూడా వచ్చింది కదా, విజయక్క కూడా అయితే వీడియో తీసుకుంటాను. లోపలికి అయితే రాలే అక్క, ఇంకా బయటనే తీసుకున్నది. మేమైతే ఇది మా ముందు కట్టారని చెప్పాను కదా, ఇప్పుడైతే ఇది మొత్తం ఫొటోస్ దిగడానికి లోపల చల్లగా కూర్చోవడానికి అయితే పిల్లర్లు అయితే చాలా ఇల్లు కట్టిన వాళ్ళకైతే సెల్యూట్ కొట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎట్లా సెట్టింగ్ చేశారో తెలుసా. వెయ్యి స్తంభాల గుడి అని ఎందుకు పేరు వచ్చిందంటే వెయ్యి స్తంభాలు ఉంటాయండి దానికి, అందుకే పిల్లర్లు వెయ్యి పిల్లర్లు ఉంటాయి కాబట్టి వెయ్యి స్తంభాల గుడి అని నిరూపించారండి. అందుకే ఇప్పుడైతే ఇంకోటి ఎదురుగా కట్టారని చెప్పాను కదా. వీళ్ళు ఆ బండని ఎలా తొలుస్తారో తెలియదు, ఎలా దానికి రూపం దిద్దుతారో తెలియదు. ఒక మనిషికి ప్రాణం పోయడం ఎంత ఇంపార్టెంటో ఒక బండని కూడా రూపం దిద్దడం అంతే ఇంపార్టెంట్ అండి. వాళ్ళు తయారు చేసే వాళ్ళకైతే చాలా అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక రూపాన్ని దిద్దడం అనేది this great. దేవుడికి ఒకటి ఉంది, మళ్ళీ మన మనుషులకే ఉంది.
బండకైతే అష్టంగా ఎలా అంటే తొలిచి భలే రూపాన్ని అయితే దిద్దారండి. ఎలా సెట్టింగ్ చేశారు, ఒక ఐదు నిమిషాలు అయితే ఆశ్చర్యపోయాను నేను. ఇంకా ఏంటంటే గ్రేట్ అండి, ఒక మనిషి ఏదైనా సాధిస్తుంది, ఏదైనా చేయగలుగుతుంది అని చూడండి. మీరైతే ప్రతి ఒక్కటి చూడండి, ఇక్కడ ఎలా బండకు ఎలా తొలిచారో నాకైతే కొంచెం చిత్రం అనిపించిందండి. మిషన్ అయితే ప్రతి ఒక్కటి చేస్తుందండి. ఏంటంటే మనిషి మనిషి టాలెంట్తోనే మిషన్ చేస్తుంది. ఒక బండ రాయికి అయితే డిజైన్ అయితే దించిరండి. మొత్తం పిల్లర్లో ఒక డిజైన్ డిజైన్ లాగా వేసి పిల్లర్ని అయితే ఇలా నిరూపించిరండి. ఎలా అంటే వాళ్ళకు ఏం చెప్పినా తక్కువనేనండి. వాళ్ళు మళ్ళీ ఆ దేవుని సేవలో అలా చేయడం వాళ్ళ అదృష్టం అని చెప్పుకోవాలండి. ఎందుకంటే ఆ పని అందరికీ రాదు, కొంతమందికే వస్తుంది కదా. వాళ్ళ అదృష్టం అనుకొని చెప్పాలి. ఆ శివుడికి వెయ్యి స్తంభాల గుడి కట్టే వాళ్ళకి కూడా అదృష్టం ఉండాలి కదా అండి. కాకతీయ రాజులైతే ఈ వెయ్యి స్తంభాల గుడిని నిరూపించిరండి. వాళ్ళ అదృష్టం అని చెప్పుకోవాలి. వాళ్ళ వల్ల అయితే ఇన్ని వందల జనాలు వచ్చి అయితే ఆ దేవుని చూడగలుగుతారు, ఆ లొకేషన్ని హ్యాపీనెస్ పొందగలుగుతారు అంటే కారణం వాళ్ళే అండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. కొన్ని రీల్స్ చేసుకున్నాము, వీడియో అయితే తీసుకున్నాము. ఇంకా అక్క అయితే ఏంటిరా బాగా ఎండ కొడుతుంది అంటుంది. ఇక అక్క ఏం చేస్తాం వచ్చినాం కదా అని చెప్పినాం. ఇంకనైతే తీసుకున్నాం, కాసేపు అయితే అక్కడ ఉన్నాం. ఇలా అయితే ఎంజాయ్ చేసినాం. కొన్ని వీడియోస్ తీసుకుంటే సెల్ఫీ స్టిక్ వాటి తీసుకోవద్దండి అని చెప్పారు. ఇంకా కొన్ని అయితే సెల్లుతోనే తీసుకున్నామండి. ఎందుకంటే చాలామంది ఒకరిని చూసి ఒకరు తీస్తారు అని చెప్పి దీని గురించి అది పెద్ద యూట్యూబ్లో ఉంటుందండి. ఇంకా మనం కూడా వెళ్ళాం కదా అని తీసాము. ఫుల్ వీడియో అయితే కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. మేమైతే కష్టపడి ఎండలో తీసామండి తిరుక్కుంటానైతే. మీరైతే ఖచ్చితంగా విజయ అక్క వాళ్ళ పాప అయితే వచ్చిందండి. ఇంకా నైతే చూడండి, అలసిపోయింది పాపం పిల్ల అయితే, చెమటలు వచ్చేసినాయి. ఇంకా అన్నం కూడా తినలే. ఇంకనైతే నవ్వుతుంది, ఏంట్రా అంటే ఏం లేదక్క అని అంటుంది. మేమైతే చాలా కష్టపడి తీసినామండి వీడియోస్ అయితే. మీరైతే తప్పకుండా చూసి స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్ వీడియో అయితే. ఒకటి ఏంటంటే వీడియో స్కిప్ చేయకుండా చూడమని చెప్పాను కదా. మీరు చూడడం వల్ల మాకైతే కొంచెం యూస్ పెరుగుతాయి. లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో చూసి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ ఇచ్చేదైతే చాలా మందికి రీచ్ అవుతుందండి వీడియో. నేను కోరుకునేది ఒకటే. విజయ్ అక్క కూడా తీసాదు. ఇంకా చూడండి ఎలా ఉందిరా సిస్టరు అంటుంది, చాలా బాగుందని అక్క అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. నేనైతే ఇంకా చిన్నదాన్ని కాదండి, ఇంకా పైన ఎక్కి అక్క ఒక వీడియో అయితే చల్లగా ఉందని చెప్పి కూర్చున్నాను. అలా ఎక్కద్దమ్మా పైకి పడిపోతారు అంటారు. ఏం కాదు చెప్పి మన సంతోషం కంటే ఎక్కువ ఏది కాదు కదా అని జాగ్రత్తగా చూసి అయితే కూర్చున్నానండి. నేనైతే అక్కడ కొంచెం ప్రదేశాలకు వెళ్తే చిన్న పిల్లనే అయిపోతా, ఎందుకంటే చూడని ప్రదేశాలు చూడడం వల్ల. అప్పుడైతే ఇది లేదండి, నేను చెప్పాను కదా పోయినప్పుడు. ఇప్పుడైతే ఉంది. అలా కూర్చున్నాను, కాసేపు అక్కతో మాట్లాడాను. ఇంకానైతే హ్యాపీగా అనిపించింది. ఇంకా దిగురా ఎంతసేపు రా అంటే ఇక దిగుతా అక్క మళ్ళీ వస్తామా అని చెప్పి మాట్లాడుతున్నా అక్కతోనైతే నేను.
వెళ్దాంరా తిందాం అన్నది. ఇంకా కొద్దిసేపు అయినాక తిందామని చెప్పాను. ఇంకా అంత తింటేనైతే పని చేయలేం కానీ తిరుక్కుంటే ఆయాసం వస్తుంది కావచ్చు. తినకముందే షూట్ చేసుకున్నాం, రీల్స్ చేసుకున్నాం. పొద్దునైతే టిఫిన్ చేసి వెళ్ళాం, ఇంకా లంచ్ తీసుకెళ్ళామండి అక్కడికైతే మేము. ఇప్పుడైతే ఇంకొక దానికి లోపలికి వచ్చేసానండి. ఇప్పుడైతే అంతా చూసుకున్నాను, ఎదురుగా కట్టినని చెప్పాను కదా ఎదురుగా. ఇక దాని ఎదురుగానైతే అండి నేను ఉన్నదైతే దాని ఎదురుగా అది టెంపుల్ అండి. ఇప్పుడైతే ఆడికెళ్ళి మనం ఇటు లోపలికి వచ్చినాం. ఇందులో ఏంటంటే ఫొటోస్, వీడియోస్, రీల్స్ చేసుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా నీడకు ఉండడానికి. లోపల చూడండి ఫ్రెండ్స్ ఎంత జనం ఉన్నారో. కాకపోతే లోపల అయితే ఫొటోస్ చక్కగా రావండి, ఎందుకంటే మొత్తం చీకటి లాగా ఉంటుంది కాబట్టి రావు. ఈ బయటనైతే తీసుకోవచ్చండి. ఇక్కడైతే సెక్యూరిటీ గార్డు ఉంటాడు, అవి అయితే ఎక్కనియ్యడు, ఎందుకంటే పడిపోతే వాళ్ళని తిడతారని అయితే సెక్యూరిటీ గార్డు సేఫ్టీగా ఉంటారు, మనకైతే కేర్ఫుల్గా చెప్తారు. అక్క అయితే ఇక్కడ వీడియో షూట్ చేసుకుంటుంది చూడండి. లోపలైతే చక్కగా రాదండి వీడియో, మొత్తం చీకటి చీకటి ఉంది కదా, క్లారిటీ అయితే ఉండదు. ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చాం కదా, మొత్తం అయితే తీసాము. ఇలా అయితే ఉందండి. మరి ఎలా ఉంది ఏంటి అని మీరైతే ఒకసారి నాకు చెప్పండి. చాలా ఉడకపోస్తుందండి ఆ ఎండకు, మొత్తం మంట మొహం అంతా ఘోరమైందండి. నేను ఎందుకంటే ఎండలో తిరిగిందన్న కానీ ఇప్పుడు ఎండకు పోవాలంటే భయం అవుతుంది. మొహం చూడండి ఫ్రెండ్స్, జిట్టి బొమ్మలాగా అయిపోయింది. ఇంకా నైతే ఎట్లున్న ముఖం ఎట్లా అయిందో అర్థం కాలే. అక్క అయితే అంది చాలా అలసిపోయావని. ఇంకా రీల్స్లో కూడా నాకు మెసేజ్ చేశారండి చాలా అలసిపోయిందని. ఈ టెంపుల్ స్పెషల్ అయితే ఇదే అండి. మీరు ఎవరైనా తెలంగాణకు వచ్చినప్పుడు ఖచ్చితంగా వరంగల్లో వెయ్యి స్తంభాల గుడిని అయితే ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే మీరు కూడా ఒకసారి వెళ్తే ఎలా ఉంటుందో చూడాలి. మనకున్నది చిన్న లైఫ్ అండి. ఆ చిన్న లైఫ్లో ఒక కొన్ని రోజులైనా సంతోషంగా మూమెంట్ గడిపిన జ్ఞాపకాలు అయితే గుర్తుంటాయండి. బాధలు అనేటివి మన ఎప్పుడు మన తోడుగానే ఉంటాయండి. మనం పోయేరాక చివరి రాక సంతోషం అనేది కూడా ఎత్తుక్కోవాలి బాధల్ని. చాలామంది అనుకుంటారు వీళ్ళకి ఏం బాధ ఎంజాయ్ చేస్తారని. ఎవరికి ఉండే బాధలు వాళ్ళకు ఉంటాయండి, ఎవరు పడే కష్టాలు వాళ్ళు పడతారు. కానీ బాధల్ని చెప్పుకోలేం కదా అండి, సంతోషాన్ని చూపించినంత బాధను చూపించలేం కదా ఒకటి. కాబట్టి అందుకే ఎంత బాధ ఉన్నా సంతోషంగా ఉండడానికే ట్రై చేయాలి. నేనైతే అలానే ఉంటానండి. ఇక్కడైతే చెట్టు కింద మళ్ళా కూడా హనుమంతుడు ఉంటాడండి. ఇక్కడ రాయి చెట్టు కింద హనుమంతుడు ఉంటాడు. ఇక్కడ కూడా శివలింగం ఉందండి. ఇటు సైడ్ అయితే పుట్టకు పాలు పోసారు ఒకరోజు ముందు, శుక్రవారం కదా. ఇంకా చెట్టు కిందనైతే చాలా జనాలు ఉన్నారు. ఇదంతా అయితే లొకేషన్. మేమైతే కొన్ని రీల్స్ చేసుకున్నాం అని చెప్పే కదా, అవి అయితే షార్ట్ వీడియోస్లో ఉంటాయండి, కంపల్సరీ చూడండి. ఇక్కడైతే వాటర్ మనం ఫ్రెష్ అప్ అవ్వడానికి బోరింగ్ కూడా ఉంది. ఇటంతస్తు అయితే ఇదండి. చాలామంది అయితే దిగారు ఫొటోస్. వెనకైతే చల్లగా ఉంటుందండి, వెనక చెట్టు ఉంది కదా, వెనకనైతే చాలామంది ఏమైనా తెచ్చుకునే స్నాక్ కానీ టిఫిన్స్ కానీ ఏమైనా కూర్చొని అయితే తింటారండి. నేనైతే మీకు స్పష్టంగా ఎందుకు చూపిస్తాను అంటే ఇక్కడ ఒక డిజైన్ ఎలా దిద్దారు, ఎలా తయారు చేశారు, ఒక మనిషి ఒక మిషన్తో ఎలా చేశారని అయితే మీకు చూపిస్తాను అండి. నాకైతే చాలా బాగా అనిపించింది, వీళ్ళకి అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే చూడండి వెనుక కూడా శివలింగాన్ని అయితే రూపాన్ని దిద్దారు. దీని వెనకాలనే లోపలనే శివలింగం ఉంటుందండి, సేమ్ అలానే కానీ పెద్దగా ఉంటుందండి. అందుకే నేను వివరించి మీకు స్పష్టంగా అయితే చూపిస్తున్నాను. చాలామంది అయితే చాలామంది అంటే చాలామంది వేరే వేరే దేశం నుండి అయితే వస్తారండి. ఎందుకంటే తెలంగాణ అని కాదు, హైదరాబాదు, అమెరికా, ఢిల్లీ అలాంటి ప్రదేశాల నుండి కూడా వస్తారండి. మనకు ఇక్కడ ఉంటాం కాబట్టి ఇది పెద్ద మనకు తెలియదు కాబట్టి టాటా బాయ్ బాయ్. అందరికీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్.